నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to aksharanya vlogs. అన్న ఈరోజు బుధవారం అన్న. నేను అనుకుంటా అన్న, నిన్న ఇదే షర్టు ఇవాళ అదే షర్ట్ అంటే వర్షం వల్ల బట్టలు రాలేమన్నా, దాని గురించి మళ్ళీ ఇదే వేసుకున్నా. చూద్దాం, ఈ బుధవారం అయితే వెళ్ళినా మన చేయడానికి బిజినెస్ 9 అయిపోయింది అన్న, 9 కూడా అయిపోయింది. లేట్ వెళ్ళినా కొద్దిగా, అసలు హాఫ్ అన్ అవర్ కూడా పోయినా. కానీ నా దగ్గర వచ్చే మాత్రం బుకింగ్ మాత్రం 8 తర్వాత 9 తర్వాతనే వస్తున్నాయి అన్న. బై ఛాన్స్ దొరికితే దొరుకుతున్నాయి, కానీ మోస్ట్ ప్రాబ్లమ్ 8 తర్వాతనే మా దగ్గర అయితే, 9 తర్వాతనే వస్తున్నాయి బుకింగ్. ఎందుకంటే వెళ్ళరు, వెళ్ళి కరెక్ట్ టైంకి వెళ్తారు కదా, అది ప్రాబ్లం. సరే చూద్దాం అర్నింగ్ అయితే ఎంత. కాకపోతే నిన్నైతే ట్రాఫిక్ జామ్ ఉండే, ఇవాళ దేవుని దయతో మళ్ళీ ఏమైతే తెలియదు, కానీ బయలు అయితే తేలినా. ఓకేనా? ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా సపోర్ట్ చేస్తారు, ఇట్లనే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ప్లీజ్ ఇంకా బెల్ ఐకాన్ కొట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు నా వీడియో ఏమన్నా రాగానే మీకు అది నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఓకేనా? బానా నమస్తే. మొత్తానికి చెప్తున్నా కదా, ఇవాళ టైం బాగాలేనట్టుంది, బండి ఫుల్ సతాయిస్తుంది అన్న. ఎందుకు ఏమో ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతున్నది. కిస్మత్కి కస్టమర్ కూడా ఇట్లా దొరికిండు. పొద్దున చెప్తున్నా కొందరు కస్టమర్లు గులుకుంట ఎక్కితే గులుకుంటనే అవుతా మొత్తం మనకి అట్లా అంటారు, కానీ అది కరెక్టే. కానీ ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతుంది బండి. కస్టమర్ని మంచి ఫస్ట్ గచ్చిబౌలి పోయిన తర్వాత పికప్ హైటెక్ సిటీ పోయిన తర్వాత మనకు హైటెక్ సిటీ డ్రాపింగ్ చేసిన, అక్కడ నుంచి ఆమె హెడ్ ఫోన్స్ పెట్టుకుని ఒకటే వదులుతుంది, అసలు ఏం వదులుతుందో ఆమెకే తెలుసు. పై ఫ్లైఓవర్ కింద నుంచి పైనుంచి పోతా అంటే కింద నుంచి అన్నది. అక్కడే సతం అక్కడ నుంచి ఒళ్ళు స్టార్ట్ చేసింది, అయితే బంద్ చేస్తలేదు ఆమె. పాటలు హెడ్ ఫోన్స్ పెట్టుకుంది, గట్టి గట్టిగా గట్టి గట్టిగా గట్టి గట్టిగా మాట్లాడుతుంది. అసలు ఏం చెప్పాలి, ఏం నాకు ఏమైతే అర్థమే కాలేదు. ఆమె దింపేసిన తర్వాత ఇంకో కస్టమర్ని ఎక్కించిన, బండ్లగూడ జాగీర్. బండ్లగూడ జాగీర్ నుంచి మన ఏమంటారన్నా అక్కడ ఆఫ్ అయిపోయింది, ఆటో రింగ్ రోడ్ దగ్గర ఆఫ్ అయిపోయింది. బండ్లగూడ జాగీర్ దగ్గర నుంచి తీసుకో డ్రాపింగ్ చేసేటప్పుడు correct auto ring road toll gate ఉంటుంది కదా, అక్కడ ఆఫ్ అయిపోయింది. కిస్మత్ ఆ టోల్ గేట్ వాడు నూకిండు, మళ్ళీ ఒక ఆటో అయినా నూకిండు, స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ దాని తర్వాత కొద్ది ముంగడ మళ్ళీ అయిపోయింది, మళ్ళీ టోల్ గేట్ వచ్చి మళ్ళీ నూకిండు. సరే ఆయన ఇంటికి వెళ్ళిపోదామని అనుకో డిసైడ్ అయిపోయినా ఆరంగడికి బుకింగ్ దొరికింది కిస్మత్కి. అక్కడ బాగానే ఉండే బండి, ఆన్ ఆఫ్ అయింది కదా, స్టార్ట్ అయింది చలో ఓకే అనుకున్నా. మళ్ళీ దాని తర్వాత మాట్లాడడానికి కూడా వస్తలేదు. ఇప్పుడు ఉరికి ఉరికి చెప్తున్నా కదా, బేయాలది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆఫ్ అయిపోతుంది, ఎప్పుడు ఆఫ్ అయిపోతుంది నియర్ బై ఇంటి దగ్గర ఉన్నా మెకానిక్ చూపిస్తామని దింపిన తర్వాత దింపి ఆరంగడి వచ్చింది అనగా అత్తాపూర్ బ్రిడ్జ్ ఎక్కుతాం కదా, అక్కడ అనగా బండి ఆఫ్ అయిపోయింది, స్టార్ట్ అవ్వట్లేదు. అక్కడేమో లగేజ్ ఉంది. ఇక చూడు, ఇక కస్టమర్ చూడనా, కస్టమర్ లగేజ్ హల్కనే ఉంది, తీసుకెళ్ళవచ్చు. ఏమంటాడు, బండి ఆపేసి బండి అయిపోయింది కానీ లగేజ్ తీసుకురా బస్ స్టాప్ అంటాడు.
చెప్తున్నా కదా, ఎట్లా అనిపించింది తెలుసా అన్న, నిజంగా ఇదేంద్రా ఆయన అచ్చా అనిపించింది. హల్కనే ఉంది అసలు, బరువు లేదు, పట్టుకోవచ్చు ఆయన, పట్టుకొని వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఆయన అంటున్నాడు, నువ్వు బస్ స్టాప్ దగ్గర తీసుకురా లగేజ్ అంటున్నాడు. ఎట్లా అనిపించింది అంటాడా, 2 నిమిషాల గురించి ఇట్లా అలాగే అనిపించింది. కానీ చెప్తున్నా కదా, బాధ డ్రైవర్ లైఫ్ మంచిది అనుకుంటారు కానీ మంచిది, కానీ ఎంతైతే మంచిదో అంత కొందరు కస్టమర్ దొరుకుతారన్న, కొందరు ఎక్స్ప్లెయిన్, కొందరు అర్థం చేసుకుంటారు, కొందరు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. హల్కా ఉంది, ఏం లేదన్న అసలు. రెండు ఖాళీ చేతులు, ఒక చేతులు పట్టుకోవచ్చు మనోడు. ఆమె చేతిలో అయితే పాప ఉంది, ఓకే ఆమె ఇచ్చిపెట్టేసిన, మనోడు పట్టుకుని ఇంకొక చేతిలో పట్టుకుని వెళ్ళిపోవచ్చు. అగర్ కరెక్ట్ మనిషి ఉంటే మాత్రం లేదన్నా నువ్వు చూసుకో నేను వెళ్ళిపో అంటాడు. కానీ వాడు మాత్రం అట్లా అనలే అన్న. అది అలాగే అనిపించింది నాకైతే. లగేజ్ అందాక పెట్టేసి బస్ స్టాప్ దాకా అన్న ఒకటే మాట, ఇంకా ఏం మాట్లాడలేను నేను కూడా, మాట్లాడడానికి ఏం లేదు ఆడ, ఎందుకంటే మన బండి అయిపోయింది మధ్యలో. సరే నడుచుకుంటూ పోయి ఆ నెంబడి పోయి బస్ స్టాప్ దగ్గర ఆపేసి తీసుకెళ్ళవచ్చు, బ్యాగ్ తీసుకెళ్ళవచ్చు. కానీ చెప్తున్నా కదా, అది తలుచుకుంటున్నా ఎట్లనే ఉందా అది. ఆడికైపోయిందా బండి రోడ్ పైన పెట్టేసిన, దింపేసిన తర్వాత మెకానిక్ దగ్గర పోయినా. ఒక మెకానిక్ అక్కడ అత్తాపూర్ దగ్గర ఒక మెకానిక్ ఉన్నాడు, ఆయన దగ్గర అంటే బండి తీసుకురా అంటాడు. సార్ బండి అయిపోయింది స్టార్ట్ అవ్వట్లేదు అంటే బండి తీసుకురా అంటాడు. బండి తీసుకురా నేను స్టార్ట్ చేసిస్తాను. ఏం చెప్పాలి, అట్లనే కాదని చెప్పి ఏం చేసినా రివర్స్ వచ్చిన, తీసుకెళ్దామని ఆలోచించిన, రివర్స్లో కొట్టి స్టార్ట్ అయితే స్టార్ట్ అయింది. నేను నియర్ బై అంటే అక్కడనే చూపిస్తాను, ఇది బ్లింక్ అవుతుంది, లైట్స్ బ్లింక్ అయ్యి ఆఫ్ అవుతుంది ఎందుకో ఏమో. మళ్ళీ ఎలుకలు గిట్లా కొట్టేసినా నాకు డౌట్ వస్తుంది వైర్లు గిట్లా. చెప్తున్నా 2 నిమిషాలు ఆ మాట అనగానే ఇట్లా అనిపించింది అన్న. మీరు ఏమన్నా చెప్పండి, ఎంత ఘోరంగా అనిపించింది అంటే నాకైతే మరీ గిల్టీ అంటారు కదా, అది అనిపించింది నాకైతే. ఉంటారా నాకు కొందరు కష్టం ఉంటారు అట్లా, ఏం చేయలేం. కొందరు అర్థం చేసుకుంటారు, కొందరు అర్థం చేసుకోరు, అంత తేడా. ఇందాక ఎక్కిందిగా హైటెక్ సిటీ ఎక్కింది అని చెప్పినా కదా, బండ్ల కూడా జాగ్రత్త దగ్గర. ఆమె ఏమో వేరేలోనే అడిగింది, ఆమె ఉల్టా అడిగింది, అన్నయ్య ఎవరు అంటే బండి నూకన్నా అని చెప్పి వేరేడు పోతుండే బండి ఆపిపించి మరీ ఆమె అట్లా ఈడేమో అది చూడడానికి ఆ మాటలు బట్టే అర్థమైపోయింది. కానీ ఏం చేయలేమన్నా, అవుతుంటుంది. మన డ్రైవ్లో మనం అన్నీ సర్దుకుంటూ వెళ్ళిపోవాలి అంతే, దానికన్నా ఎక్కువ మాట్లాడేది లేదు, ఇంకేం చేసేది లేదు. ఓకేనా, చూస్తాను. అర్నింగ్ అయితే ఏం కాలేదు, మెకానిక్ దగ్గర ఏం ప్రాబ్లం చూపిస్తా. ఈ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేసి మీకు పెట్టేస్తాను. కానీ అర్నింగ్ అయితే ఏం కాదో నాకైతే డౌటే, ఎందుకంటే 600 అయింది, 600 ఇప్పుడు ఇది ప్రాబ్లం ఏందో నాకు అర్థమవుతలేదు. మళ్ళీ వైరింగ్ ప్రాబ్లం చిన్న ప్రాబ్లం ఉంటే ఏం కాదు, పెద్ద ప్రాబ్లం ఇప్పుడు ఉండవు మ్యాక్సిమం ఈ ఆల్టో కార్లలో. చూసాం ఏమవుతుంది. చెప్తున్నా, కిస్మత్కి ఆరంగడికి బుకింగ్ దొరికింది కాబట్టి ఓకే, ఏదో ఆగం అయిపోయింది నా పరిస్థితి. సరేనా?
బ్యాటరీ అయితే ఇచ్చేసినా, ఆమె సర్వీస్ బ్యాటరీ ఇచ్చింది. 2 డేస్ టైం అడుగుతుంది. యాక్చువల్లీ అప్పటికప్పుడు ఇచ్చేస్తారు కానీ ఆమె ఏందో 2 డేస్ టైం అడుగుతుంది. వాళ్ళ కంపెనీకి పంపించుకుంటారంటే అప్పట్లో కూడా ఈ బ్యాటరీ ఇస్తా, ఈ బ్యాటరీ తీసుకొని నడిపించుకో అని చెప్తున్నా. ఏం చెప్పాలి చెప్పండి. సరే అని తీసేసుకున్నా. చెప్పినట్టు మండే రోజు వచ్చి తీసుకోని చెప్పి 2 డేస్ తర్వాత అంటే మండే రోజు అంట, 2 డేస్ అప్పుడైతే అంట వర్కింగ్ డే చేసినా ఇచ్చేసినా. కాకపోతే అది ఒక టెన్షన్ ఉండే నాకు, ఇంకేం ప్రాబ్లం కానీ బ్యాటరీ ప్రాబ్లం ఉంది. చెప్తున్నా కదా, ప్లస్ పాయింట్ అదేనా, మనకు తెలిసిన వాళ్ళ దగ్గర పోయి బండి చూపిస్తే మనకు బాగుంటుంది అన్న. మనం అక్కడిక్కడ తీసినట్టు వాడు ఏం చేస్తున్నా చెక్ చేస్తుండే, ఇది పోయిందా ఇది పోయింది అంటుండే కాదాం. మన బ్యాటరీ పోయిందని కూడా చెప్పకూడదు, ఛార్జింగ్ పెట్టాలా అంటున్నారు అంతే సింపుల్గా. అది తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే మొత్తం చెక్ చేసుకొని చెప్తారు కాబట్టి అది అయిపోయింది. బ్యాటరీ పోయింది, గ్యారంటీలో ఉండే కాబట్టి ఇంకా 2-3 నెలలు అయితే ఖతం అయిపోతుంది కిస్మత్కి కూడా. బ్యాటరీ పోయిందని చెప్పారు, కొత్త బ్యాటరీ మండే రోజు ఇస్తా అని చెప్పారు. చూద్దాం, మండే రోజు లేకపోతే ఇదిగా చెప్దాం ఏందో. బ్యాటరీ అయితే ఇచ్చింది ఇప్పుడు, ఓకే, మండే అయితే నడుస్తుంది. ఓకేనా ప్లీజ్ అన్న. ఈరోజు అయితే అర్నింగ్ అయితే 800 అన్న, ఎక్కువ కూడా లేదు. పోతా మళ్ళీ తినేసి వెళ్తా. ఓకే, దగ్గర దగ్గర ఇప్పుడు 3 అవర్స్ ఉంది. ఇప్పుడు పోయినా మళ్ళీ ట్రాఫిక్లో మళ్ళీ దానిలో చెప్తున్నా కదా, కస్టమరు ఆ మైండ్ ఇంకా అక్కడనే తిరుగుతున్నారు. అట్లుంటారు కొందరు కొందరు కస్టమర్. ఓకే, బాయ్ అన్న.